నమస్తే అండి. ఈరోజు బంతి మొక్కలు మనం ప్రూనింగ్ చేసుకుందాం. లాస్ట్ టైం నేను వీడియో కూడా పోస్ట్ చేశాను కదండి. నర్సరీ నుంచి నార్లు తీసుకొచ్చి వాటిని యూరియా సంచులతో కుట్టిన గ్రో బ్యాగ్స్లో వేశాను అని చెప్పి చాలా హెల్తీగా పెరిగాయి. చూసారా, హైట్గా అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే హైట్లోకి వచ్చాయి. ఈ వరుస వరుస అంతా కూడా పెట్టాను. పూత స్టార్ట్ అయిన తర్వాత మనం అక్కడ ఒక బ్యాగ్ అక్కడ ఒక బ్యాగ్ అలా పెడితే గార్డెన్లో చాలా అందంగా ఉంటుంది అనమాట గార్డెను. అయితే ఇప్పటి వరకు అయితే ప్రూనింగ్ అలా చేయలేదండి. మనం ప్రూనింగ్ చేయటం వల్ల ఏంటంటే, ప్రూనింగ్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మొక్క గుబురుగా పెరుగుతుంది. ఇక్కడ మనం చివర్లు కట్ చేయటం వల్ల ప్రూనింగ్ అంటే ఏం లేదండి, సన్నగా పుల్లలాగా పెరగకుండా మొక్క చక్కగా ఈ చివర మనం కొంచెం కట్ చేసేయటం వల్ల, చివరుండే చిగుర్లు మనం కట్ చేసేయటం వల్ల పక్క నుంచి వచ్చే ఎక్కువ కొమ్మలు పక్క నుంచి వచ్చి మనకి దిగుబడి కూడా బాగుంటుంది అనమాట. పువ్వులు ఎక్కువ మొత్తంలో పూస్తాయి. అలాగే మొక్క గుబురుగా పెరిగితే చూడటానికి కూడా అందంగా ఉంటుందండి. ఇది పూల మొక్క కాబట్టి కంపల్సరిగా మనం ప్రూనింగ్ చేసుకుంటే మొక్క హైట్ గా పెరిగిన ప్రాబ్లమే, సన్నగా పొడవుగా పెరిగింది అనుకోండి, ఆ పూలు అవి బాగా పూసిన తర్వాత ఆ బరువుకి పక్కకు పడిపోద్ది. ఆ ప్రాబ్లం కూడా లేకుండా చక్కగా షార్ట్ గానే గుబురుగా మనం పెంచుకోవాలి. నర్సరీస్ లో మీరు చూసే ఉంటారు బంతి మొక్కలు ఎంతే ఉంటాయండి, ఎంత కుండీల్లో వాళ్ళు ప్రూనింగ్ చేస్తారు. చక్కగా చుట్టూరు గుబురుగా పూలు అనేవి పూస్తాయి. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చామంతిని కూడా మనం అలాగే ప్రూనింగ్ చేస్తూ పెంచుకుంటే ఆ సీజన్ అంతా కూడా చక్కగా కలర్ఫుల్ గా అందంగా చక్కగా పూలు అనేవి వస్తాయి అన్నమాట. సో ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి పూల మొక్కలకి. యాక్చువల్ గా మొక్క వేసుకునేటప్పుడే మనం చక్కగా చివర ఉండే ఆ చిగురుని పెంచి చేసేసి మనం మొక్క వేసుకున్నా కూడా గుబురుగా పెరుగుతుంది. పచ్చిమిరప మొక్కకి సేమ్ అలాగే చేస్తానండి. మొక్క వేసేటప్పుడే ఆ కొత్త చిగురుని, ఆ ఫస్ట్ వచ్చే ఆ చిగురుని చివర కట్ చేసేస్తే చక్కగా పక్క నుంచి కొత్త చిగురులు అవి వచ్చి మొక్క గుబురుగా పెరుగుద్ది అనమాట. అయితే నేను ఈ మొక్కలు వేసేటప్పుడు ఎందుకు ప్రూనింగ్ చేయలేదంటే, కొంచెం హైట్ గా పెరిగిన తర్వాత కొంచెం ఎక్కువగా మనం కట్ చేసాం అనుకోండి, వీటిని ఈ కొమ్మల్ని మనం కొత్త మొక్కల కింద డివైడ్ చేసుకోవచ్చు అనమాట. బంతి మొక్కల్ని మనం నారుల ద్వారా, విత్తనాల ద్వారా మాత్రమే కాదండి, కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు. కొమ్మల ద్వారా పెంచుకోవటం వల్ల ఏంటంటే మనకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీయే వస్తుంది. అంటే మనకి ఇప్పుడు ముద్దబంతి ఎల్లో కలర్ ఉంది, దీన్నే పెంచుకోవాలి అనుకుంటున్నాం. ఈ మొక్క నుంచే కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసుకుని మనం చక్కగా మట్టిలో పెట్టేసుకుంటే ఈజీగా బ్రతికిపోతాయండి. జర్మినేషన్ అంటే ఏమంటారు, ఫెయిల్యూర్ కూడా ఉండదు. బంతి మొక్కల కొమ్మలు చాలా ఈజీగా నాటుకుపోతాయి. ఇంతకు ముందు కూడా నేను కొన్ని కొమ్మలు పెట్టాను, నేను మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు సపరేట్ గా మళ్ళీ కొన్ని కొత్త మొక్కలు వేస్తాను. సీజన్ అంతా కూడా బంతి పూలను పెంచుకోవాలండి. బంతి మొక్కల్ని సీజన్ అంతా కూడా పెంచుకోవాలి. చాలా ఇష్టం అనమాట. అన్ని రకాల పూలల్లో బంతి పూలు చాలా అందంగా ఉంటాయండి నాకు గార్డెన్ లో అయితే. సో ఆల్రెడీ పూత కూడా స్టార్ట్ అయిపోయింది చూసారా, ఇదిగోండి.
అయినా ఏం పర్వాలేదు, కట్ చేసేద్దాం. కొత్త మొక్కల కింద పెట్టుకుంటే ఎక్కువ మొక్కలు ఉంటే ఎక్కువ పూలు పోస్తాయి. గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఆల్రెడీ నేను ప్రూనింగ్ చేయకపోయినా ఈ పక్క నుంచి చూసారా, పక్క నుంచి ఎన్ని కొమ్మలు వచ్చాయో ఇక్కడికి చేసేద్దాం. ఎందుకంటే మొక్క హైట్ గా పెరిగిపోయి ఆ పువ్వులు బాగా పూస్తాయండి, బరువుగా కూడా ఉంటాయి కదా బంతి పూలు. ఆ తర్వాత ఆ బరువుకి పక్కకు వాలిపోవటం, విరిగిపోవటం కొమ్మలు ఇలాంటివి జరిగాయి అనమాట లాస్ట్ ఇయర్ సీజన్ లో. సో అలాంటి ప్రాబ్లం లేకుండా చూసారా, ఇంకోండి మొక్క హైట్ కి నేను హాఫ్ వరకు మాక్సిమం ఇక్కడ వరకు కట్ చేసేస్తాను. కట్ చేసేటప్పుడు కొంచెం క్రాస్ గా పెట్టి కట్ చేసుకుంటే మొక్క ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు మనం దీన్ని ఇండివిజువల్ మొక్క కింద చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట ఒక కంటైనర్ లో. ఇదిగోండి, మొక్క పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఇంగో ఈ చివర మనం మట్టిలో గుచ్చుకునే ఆకుల్ని కొంచెం తీసేసుకుంటే, రిమూవ్ చేసేసుకుంటే ఈ కనుపు కొంచెం మట్టిలోకి వెళ్ళేటట్టు ఇలా ఇలా పెట్టేసుకోవటమే. చాలా సింపుల్ అండి. చూసారా, కొత్త బంతి మొక్కలాగా అయిపోయింది. ఇది కూడా అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. ఇంకా ఇలా గుబురుగా పెరుగుద్ది. అంతేకాక నెక్స్ట్ ఈ పక్క మొక్క చూడండి, ఇది కూడా అంతే హైట్ గా పెరిగిపోయింది చూసారా. దీన్ని కూడా మనం అంటే మొక్కలన్నీ ఒకే హైట్ గా ఉండేటట్టుగా చూసుకుని మనం కట్ చేద్దాం. ఇదిగోండి, ఈ చివరి ఆకుల్ని తీసేసి ఈ బంతి ఆకుల్ని మనం పెస్టిసైడ్ గా కూడా యూస్ చేసుకోవచ్చండి. మొక్కల మీద అంటే ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరల మీద ఆ ఆకుల్ని రసం పీల్చే పురుగులు, పసర పురుగులు ఇలాంటివి అటాక్ చేస్తాయి కదా. ఈ బంతి ఆకుల్ని మనం చక్కగా రోట్లో వేసి దంచి వాటర్ లో డైల్యూట్ చేసి ఆకుల మీద తోటకూర, పాలకూర ఇలా ఆకుకూరల మీద స్ప్రేగా చేస్తే ఆ పసర పురుగులు, ఆకులు తినే పురుగులు ఇవన్నీ కూడా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఒకసారి ఈ మొక్కను చూడండి. లాస్ట్ టైం నేను ప్రూనింగ్ చేశాను, ఈ లోపు కొత్త చిగుర్లు అవి వస్తాయి ఈ మొక్కలు వేసేసరికి, అప్పుడు మీకు చూపించొచ్చు అని చెప్పి. ఇంకోండి ఒకసారి చూడండి, చివర ఇక్కడ కట్ చేసి ఉంది చూసారా. ఈ కట్ చేసి ఉన్న దానికి ఈ పక్కన చూడండి, అసలు మిగిలిన మొక్కలకి ఈ మొక్కకి చూసారా ఎంత గుబురుగా పక్క నుంచి ఎన్ని కొమ్మలు వచ్చాయో చూసారా. ఈ కొమ్మల నుంచి చక్కగా పూలు, ఎక్కువ పూలు అనేవి మనకి హార్వెస్ట్ కి వస్తాయి అన్నమాట. మొక్క కూడా గుబురుగా చూడటానికి అందంగా ఉంది చూసారా. సో ప్రూనింగ్ వల్ల ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయండి. కూరగాయ మొక్కలకు కూడా ప్రూనింగ్ అనేది చాలా అవసరం. గులాబీలకు కూడా అంతేనండి. గులాబీ మొక్కలు పూత రావట్లేదు, మంచిగా పువ్వు పూయట్లేదు అనిపించినప్పుడు చివర్లన్నీ కట్ చేసేసి మనం ఎరువులు అవి వేసుకుంటే చక్కగా గుబురుగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. ఇది కూడా అంతే.
నెక్స్ట్ ఇది కూడా అండి. మళ్ళీ మనం ఒక కాపు అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం చుట్టూరు కొమ్మలన్నీ కూడా ప్రూనింగ్ చేసేసి ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయి అనమాట. దీనికి కొంచెం పెస్ట్ వచ్చింది, దీని గురించి లాస్ట్ లో చెప్తాను నేను. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, వీటిని కొత్త కొత్త మొక్కలు పెడితే ఎంత హైట్ గా ఉంటాయో సేమ్ అంత మంచిగా వచ్చాయండి. మీకు ఇవి మళ్ళీ నాటుకున్న తర్వాత నేను మళ్ళీ చెప్తాను మీకు. ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టినవి కూడా ఉన్నాయి. మనం ఎవరికన్నా కావాలన్నా కూడా చక్కగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది కొంచెం చిన్నగానే ఉంది కాబట్టి ఉంచేస్తున్నాను. చూసారా, ఇప్పుడు మొక్కలన్నీ కూడా ఒకే హైట్ లో ఉన్నాయి. మొక్కలన్నీ కూడా చూసారా ఒకే హైట్ లో ఉన్నాయి. సో ఇప్పటి నుంచి చాలా అందంగా పెరుగుతాయి అనమాట. పూత కూడా స్టార్ట్ అవుతుంది. కొంచెం ఈ టైంలో మనం ప్రూనింగ్ చేసాం కదా, ప్రూనింగ్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్దిగా ఎరువు అది వేసుకున్నాం అనుకోండి. ఆ ప్రూనింగ్ చేసినప్పుడు కొంచెం వాటిని రికవరీ చేసుకోవాలి కదా, అవి మళ్ళీ కొంచెం హీల్ చేసుకోవాలి కాబట్టి కొంచెం ఎరువు వేస్తే చక్కగా సెట్ అయిపోతాయి. ఇవన్నీ కూడా కొత్త మొక్కల కింద ఇలా పెట్టేసుకుందాం. ఒక వారం రోజులు చాలండి, వారం కంటే ఎక్కువ కూడా అవసరం లేదు. వారం రోజుల్లోనే చక్కగా వేర్లు అనేవి ఫామ్ అవుతాయి. నేను మీకు మళ్ళీ చూపించి వీటిని మళ్ళీ చక్కగా గ్రో బ్యాగ్స్ ఉన్నాయండి ఇంకా చిన్న చిన్నవి, వాటిలో వేస్తాను. ఇలా సీజన్ అంతా కూడా మనం పెంచుకోవచ్చు. ఇది ఒక బ్యాచ్ కదా, మళ్ళీ ఇది సెకండ్ బ్యాచ్ అన్నమాట. మళ్ళీ ఇంకొన్ని రోజుల తర్వాత ఒక 1 మంత్ అలా ఆగి మళ్ళీ మనం కొన్ని కొమ్మలు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా సీజన్ అంతా జనవరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా మనం గార్డెన్ లో బంతి మొక్కల్ని పెంచుకోవచ్చు. అయితే ఇలాంటి కొమ్మల్ని మనం మట్టిలో పెట్టుకున్నప్పుడు కొన్ని టిప్స్ అనేవి మనం తప్పకుండా పాటించాలన్నమాట. ఈ కంటైనర్ ని డైరెక్ట్ గా ఎండ తగిలే ప్లేస్ లో కానీ వాన వచ్చే ప్లేస్ లో కానీ కాకుండా కొంచెం ఈ కంటైనర్ ని మనం సెమీ షేడ్ లో పెట్టేసుకుంటే కొమ్మలు ఏవి పెట్టుకున్నా కూడా 2 రోజులు షేడ్ లో పెట్టుకుని తర్వాత ఎండలో షిఫ్ట్ చేసుకోవాలండి. అప్పుడు చక్కగా స్ట్రెస్ కి గురి కాకుండా చక్కగా సెట్ అవుతాయి. ఇంకా మీకు అనుమానంగా ఉంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ ని వాటర్ లో కలిపి కొంచెం మనం మొక్కలకి ఈ కొమ్మలకి చల్లామనుకోండి, ఇంకా ఆ స్ట్రెస్ నుంచి చక్కగా రిలీఫ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు పెస్ట్ వచ్చింది అన్నాను కదా, దాన్ని చూపిస్తాను రండి. ఇవన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. ఇప్పటి వరకు నేను ఇది నోటీస్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఇంకా దీన్ని అంటుకుని ఈ కొమ్మలన్నీ మళ్ళీ కట్ చేయాలని చెప్పి నేను ఇందాక చూపించలేదు. ఇప్పుడు ఈ కంటైనర్ ని పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వీటికి కూడా అంటేసుకుంటది అని చెప్పి. ఎందుకంటే అన్నీ చాలా హెల్దీగా ఉన్నాయి, ఇది మధ్యలో ఉంది కదా, మళ్ళీ దీని పెస్ట్ పక్క వాటికి కూడా వచ్చేస్తుందండి. సో దీన్ని పక్కన పెట్టేసి ఒక పక్కన పెట్టేద్దాం.
పెట్టి ఇప్పుడు చివర్లన్నీ కూడా కట్ చేసేసి కొంచెం ఇప్పుడు కొంచెం సన్నగా చినుకులు స్టార్ట్ అవుతున్నాయండి. కొంచెం వర్షం తగ్గిన తర్వాత నేను దీనికి కొద్దిగా బూడిదని చల్లి వేప నూనె
మజ్జిగ తీసేసి కింద కొమ్మలు బాగానే ఉన్నాయి.
ఇవి బాగానే ఉన్నాయి.
మజ్జిగ తీసేస్తే.
ఈ పెస్ట్ వచ్చిన కొమ్మలన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. పక్కకి అంటేసుకోకుండా కొంచెం ఇది కూడా తీసిన కాండం కూడా చూసారు చాలా గట్టిగా అయిపోయిందండి. పెస్ట్ ఇది చాలా గట్టిగా అయిపోయింది అనమాట. ఇదిగోండి. సో ఈ మిగిలిన మొక్క అంతా బాగానే ఉంది. ఇంకా ఈ కొమ్మల్ని దూరంగా బయట పడేసి మళ్ళీ కంపోస్ట్ లో అలా కూడా వద్దు, దూరంగా బయట పడేసి చేతులు కడుక్కోవాలి. ఈ మొక్కని మాత్రం కొన్ని రోజుల పాటు కొంచెం దాన్ని అది రికవరీ చేసుకునే వరకు పక్కన పెట్టేసి ఉంచుదాం. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని చల్లొచ్చు, వేప నూనె చల్లొచ్చు, పొగాకు ద్రావణం కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మనం కొంచెం పెస్టిసైడ్స్ ని ఆర్గానిక్ గా తయారు చేసుకుని దీనికి స్ప్రేగా చేస్తాను. కొంచెం చినుకులు వస్తున్నాయి, మధ్యాహ్నం టైంలో ప్రిపేర్ చేసి తీసుకొస్తాను అనమాట. వీటిని తర్వాత కిందకి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తాను. ఇంతకు ముందు కొన్ని బంతి మొక్కల కొమ్మల్ని నేను పెట్టాను అని చెప్పాను కదండి. అవి ఎలా సెట్ అయ్యాయి ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే బంతి మొక్కల గురించి మనం సపరేట్ గా ఏ కంటైనర్ అంటే ఒక్కొక్క గ్రో బ్యాగ్ లో ఒక్కొక్క మొక్క చొప్పున వేసాం కదా, గార్డెన్ లో అక్కడక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇది ఒక మెథడ్ అన్నమాట. మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నప్పుడు కూరగాయలను పండించుకుంటున్నాం కదా, చాలా రకాల పెస్ట్లు వస్తూ ఉంటాయండి మొక్కలకి. అయితే పచ్చిమిరప, టొమాటో వీటికి ఇంకా పచ్చిమిరపకైతే బాగా అండి. చాలా మంది రైతులు మీరు చూసే ఉంటారు, గమనించే ఉంటారు, పొలాల్లో పచ్చిమిరప తోటలు వేసినప్పుడు మధ్య మధ్యలో ఒక వరుస బంతి మొక్కలు వేస్తారు. ఎందుకంటే కొన్ని పెస్టుల్ని రాకుండా కంట్రోల్ చేసే శక్తి బంతి మొక్కలకు ఉంటుందండి. అందుకని చెప్పి మనం కంటైనర్స్ లో పెద్ద పెద్ద సైజు కంటైనర్స్ లోనే మనం పాదులు అవి పెట్టుకుంటున్నాం కదా, అన్ని కంటైనర్స్ లో కూడా ఒక్కొక్క బంతి మొక్క చొప్పున కూడా మనం వేసుకోవచ్చండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే పెస్ట్లు అనేవి కంట్రోల్ అవుతాయి, మట్టి కూడా చాలా మంచిగా సారవంతంగా కూడా మారుతుంది అనమాట. మీరు గమనిస్తే అసలు బంతి మొక్క ఆకును కానీ పువ్వును కానీ అలా టచ్ చేసినా ఎంత మంచి అరోమా ఉండి, అంటే ఒక రకమైన మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అన్నమాట ఈ ఆకుల్లో కూడా, వేర్లలో అన్నింట్లో. ఈ బంతి మొక్కలు పెంచిన తర్వాత వచ్చిన మట్టిలో కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. చక్కగా అన్ని కుండీల్లో కూడా మనం కొంచెం ఎరువు కలుపుకుని కూడా వేసుకోవచ్చు. సేమ్ పసుపు మొక్కల మట్టిని తీసి మనం అన్ని కుండీల్లో ఎలా వేసామో అలా బంతి మొక్కలు పెరిగిన ఆ మట్టి కూడా అంత మంచి సారవంతంగా మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటాయి అన్నమాట. సో బంతి మొక్కలు ఎక్కడెక్కడ వేసాను చూపిస్తాను. లాస్ట్ టైం ఇదిగోండి ఈ రెండు కంటైనర్స్ లో వేసాను. ఇవి రెండు పచ్చిమిరప మొక్కలండి.
లాస్ట్ సీజన్ లో వేసిన మొక్కలు చిన్న కాయలైనా చాలా స్పైసీగా చక్కగా ఉంటున్నాయి అనమాట. పెస్ట్ లో పచ్చిమిరపకి ఆర్గానిక్ వేలో మనం పెంచుకుంటున్నప్పుడు కన్ఫర్మ్ గా వస్తాయండి. ఈ ఆకుముడత అనేది బాగా అటాక్ అవుతూ ఉంటుంది. నేను పుల్లటి మజ్జిగని బాగా స్ప్రే చేస్తూ ఉంటాను. ఎక్కువగా పుల్లటి మజ్జిగ, కట్టెల పై నుంచి వచ్చిన బూడిద ఇవి బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తూ ఉంటాయి అనమాట. కొంచెం దాని అంతటికి అదే ఒక్కొక్కసారి మనం చేస్తూ ఉండటం వల్ల ఆ పెస్టిసైడ్స్ ని ఆర్గానిక్ గా తయారు చేసి ఇవ్వటం వల్ల వాటంతటవే రికవరీ అవుతూ ఉంటాయి. మళ్ళీ పెస్ట్ అటాక్ అవుతూనే ఉంటుంది అనమాట. సో ఈ కంటైనర్ లో చూడండి, 2 బంతి మొక్కలు వేసాను. ఇది కూడా కొమ్మల ద్వారా పెంచినవేనండి. కొమ్మే పెట్టాను, కొమ్మ తీసుకొచ్చి పెడితే చక్కగా సెట్ అయిపోయినాయి చూసారా. అయితే మీకు తీసి చూపిస్తాను. కొమ్మ అంటే ఆ మొక్క వేసేటప్పుడే కొంచెం పక్క నుంచి వచ్చి పక్క నుంచి కొత్త కొమ్మలు అనేవి వస్తాయి కదా, అలాంటి కొమ్మల్ని తీసి పెట్టానండి. అసలు వేర్లు ఎలా వచ్చాయంటే చూపిస్తాను. చూసారా, 10 రోజులు అవుతుందేమో. యాక్చువల్గా వారానికే మనకి కొమ్మల నుంచి వేర్లు అనేవి ఫామ్ అవుతాయండి. ఎంత బాగా సెట్ అయిందో చూసారా. ఒక్కొక్క కంటైనర్ లో ఒక్కొక్క మొక్క చొప్పున సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ దగ్గర దగ్గరగా రెండు రెండు చొప్పున వేసాను. ఈ పచ్చిమిరప మొక్కను కూడా చూస్తానండి ఇంకొన్ని రోజులు. మనం కొత్తగా కూడా కొన్ని మొక్కలు వేసుకున్నాం కదా, సో
అక్కడయ్యా.
ఆ పచ్చిమిరప కాపుకొచ్చేంత వరకు వీటిని ఉంచుతాను. ఇదిగోండి, ఇందులో కూడా అంతే, ఇక్కడ ఒక మొక్క వేసాను, నెక్స్ట్ ఇక్కడ ఒక మొక్క వేసాను. ఇదిగోండి, ఇది తీసేద్దాం, ఇది ఉంచి ఇది తీసేద్దాం. ఇది కూడా అంతే, చూసారా ఎంత బాగా వేర్లు ఫామ్ అయ్యాయో. ఇంకా ఈ కాండం చివరి వరకు అది హైట్ గా పెరిగే కొద్దీ కూడా మనం ఎక్కడ కట్ చేసి పెట్టినా కూడా వేరు అనేది ఫామ్ అయిపోతుందండి. ఇంతంత మొక్కలు కొంచెం ఒక ఈ వేలు సైజులో ఉన్న మొక్కలు పెట్టుకుని కొంచెం నీడలో పెట్టుకుంటే 2 రోజులు చక్కగా కొత్త మొక్కల కింద మనకి తయారైపోతాయి అనమాట. ఇప్పుడు వీటిని వేరే కంటైనర్ లో వేద్దాం. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చెమ్మకాయలు పాదు పెట్టానండి కంటైనర్ లో. యాక్చువల్ గా లాస్ట్ సీజన్ లో విత్తనాలని కలెక్ట్ చేసి పెడితే ఒక విత్తనమే జర్మినేట్ అయింది. నా దగ్గర ఇంకా విత్తనాలు కూడా లేవన్నమాట పెట్టడానికి. ఒక మొక్కే కాబట్టి ఇంత పెద్ద సైజు కంటైనర్ లో ఒక మొక్కే అంటే కొంచెం మనసు ఊరుకోక మళ్ళీ పక్కన టొమాటో మొక్క వేసాను. టొమాటో మొక్కని కొమ్మ ద్వారా తీసుకొచ్చి పెట్టానండి. చాలా చక్కగా బ్రతికింది, పూత కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇలా మనం టొమాటోను కూడా కొమ్మల ద్వారా మనం పెంచుకోవచ్చు. అయితే శీతాకాలం ఎక్కువగా పంట అనేది వస్తుంది. కొంచెం వర్షాకాలం ఏంటంటే వేరుకుళ్ళు అలాంటివి వచ్చి తేమ ఎక్కువ అవటం వల్ల తొందరగా చనిపోతూ ఉంటాయి. కొన్ని సర్వైవ్ అవుతాయండి, హైబ్రిడ్ వెరైటీస్ బాగానే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ 2 మొక్కలను కూడా మనం వేసేద్దాం.
దాంట్లో ఖాళీగా ఉందిగా.
ఈ కుండీలో ఒక మొక్క వేద్దాం. చమ్మకాయల పాదు చాలా రోజులు ఉంటుందండి. యాక్చువల్గా దొండపాదు లాగానే అని అంటారు. నేను ఇంకా సీజన్ అయిపోయాక ఎందుకన్నా తీసేసాను. సంవత్సరం అంతా కూడా కాస్తుంది అని అంటున్నారు. ఈసారి చూద్దాం అండి.
చూసారా వేర్లు. నెక్స్ట్ ఈ మొక్కని కాకరపాదు పెట్టాను కదా, ఇది కూడా అంతే. ఫస్ట్ కాకర విత్తనాలు పెట్టినప్పుడు ఒక మొక్కే జర్మినేట్ అయింది అనమాట, ఒక విత్తనమే. తర్వాత మళ్ళీ ఇటు పక్కన కొత్త మొక్క వేసాను. ఈ కంటైనర్ లో కూడా వేద్దాం. కాకరపాదు కూడా చాలా రోజులు ఉంటుందండి. ఇలా పాదుల్లో మనం ఒక్కొక్క బంతి మొక్క చొప్పున వేసుకోవటం వల్ల పెస్టులు రావని చెప్పాను కదా, మీకు చూద్దరు కానీ ఆ రిజల్ట్ అని కూడా. కాకరకాయ చూసారా, నిన్న హార్వెస్ట్ చేసాము, మిస్ అయింది. వాటర్ పోద్దామండి ఇప్పుడు మనం. ఆల్రెడీ కొంచెం సన్నగా చినుకులు పడుతున్నాయి, అయినా కూడా మనం వాటర్ పోసుకోవాలండి కొంచెం. ఇట్లా ఏ మొక్క వేసినా కూడా మనం కొంచెం వాటర్ అనేది చిలకరించుకోవాలి. ఎంత వర్షం పడుతున్నా కూడా మన చేతితో కొంచెం వాటర్ అది పోస్తే దానికి ప్రాణం వస్తుంది అంటండి. మనం ప్రాణం ఇచ్చినట్టు అని విన్నాను ఎక్కడో. సో తప్పకుండా కొంచెమైనా వాటర్ పోస్తాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. మీరు కూడా ఎక్కడైనా మీ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా బంతి మొక్కలు కనపడితే చిన్నగా ఒకటో రెండో కొమ్మలు తెచ్చుకుని పెట్టి చూడండి, తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుంది. బంతి మొక్కలు ప్రత్యేకంగా కొనవసరం లేదనమాట. మీకు నచ్చిన వెరైటీ వీటిలోనే కృష్ణ బంతి అవి ఉంటాయి కదా, ఎర్ర రెడ్ కలర్ లో, అవి కూడా చాలా బాగుంటాయండి. అవి కూడా కొమ్మల ద్వారా మనం పెంచుకోవచ్చు. ఒక లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.